దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్క రోజు కూడా ఈ వాక్యాలు వినండి. మరి ఎవరైతే కనుక ఈ వాక్యాలు ప్రతి ఒక్క రోజు వింటున్నారో వారిని దేవుడు దీవిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. మీ కష్టములు, మీ బాధ అన్నీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు వేచి ఉండండి, మేలు చూడండి. మరి ఇవాళ దేవుడు మనతో ఏ వాగ్దానం మాట్లాడబోతున్నాడో చూద్దాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయం మనం తీస్తే, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనం మనం చూద్దాం. పదహారు ఏడులో మనం చూస్తే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయునంటున్నాడు. మన శత్రువులు మనకి ఎటువంటి మిత్రులుగా అవుతారంటే కనుక, ఒకని ప్రవర్తన యెహోవా కంట అది ఇష్టంగా అవ్వాలంట. మరి మన ప్రవర్తన ఎలా ఉన్నది? దేవునికి ఇష్టంగా ఉన్నదా లేక ఇష్టంగా లేకుండా ఉన్నదా అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇక్కడ దేవుడు ప్రశ్న వేస్తూ ఉన్నాడు, ఏంటంటే కనుక నీ ప్రవర్తన ఎలా ఉన్నది అని మనల్ని దేవుడు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఒకవేళ కనుక ప్రవర్తన సరిగ్గా లేకపోతే మనం తెలుసుకొని మనకు మనమే మార్పు చెంది దేవుళ్ళో ముందుకు వెళ్ళాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరికైనా సరే జ్ఞానం కొదువై ఉంటే కనుక దేవుణ్ణి అడగండి అని చెప్పి దేవుడు ఒక మాట చెప్పాడు. జ్ఞానం కొదువై ఉంటే కనుక నన్ను అడగండి మీరు, నేను మీకు జ్ఞానం ఇస్తాను అంటున్నాడు. నేను నా నేను ఇచ్చే జ్ఞానం పొందుకున్నవాడు ఆ మరి ఈ లోకం ఏదైనా సాధిస్తాడు, నేను ఇచ్చే నీళ్ళు త్రాగువాడు దప్పి కొనడు అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానాలు చాలా గొప్పగా చెప్తూ ఉన్నాయి. ఈ రోజుల్లో ప్రజల యొక్క ప్రవర్తన చాలా వ్యతిరేకంగా ఉంటున్నారు దేవునికి కదండి. రకరకాల మరి బోధలు వస్తూ ఉన్నాయి కదా, రకరకాల వాక్యాలు చెప్పే వాళ్ళు వస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరిని చూసి వాళ్ళకంటే కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉంటూ ఉన్నారు. అది నిజమైన దేవుడో లేక సాతాను వచ్చి ఆ విధంగా మోసపరుస్తున్నాడో వాళ్ళకి తెలియటం లేదు కదండి. అలా తెలియకపోవడం వలన చాలామంది కూడా సాతానికి వాళ్ళు వల్ల పడిపోతూ నరకానికి వెళ్ళిపోతున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. కానీ మనమైతే మనమైతే దేవుని యొక్క వాక్యాలు వింటూ ఉన్నాము, ఆయన యొక్క మార్గంలో మనం నడుస్తూ ఉన్నాము. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, మన ప్రవర్తన దేవునికి ఆ ప్రవర్తన ఇష్టమైనప్పుడే మన శత్రువులు ఆయన మిత్రులుగా మారుస్తాడంట. నిజంగా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎవరైతే తిట్టారో, ఎవరైతే కొట్టారో, ఎవరైతే ఆయన రాళ్ళు వేశారో, ఎవరైతే ఆయన సిలువ వేశారో వాళ్ళందరూ కూడా దేవుడు ఏం చేశాడంట? క్షమించాడంట. ఏమంటే శత్రువును కూడా క్షమించే గుణం ఎవరికైనా ఉంటుంది లోకంలో. ఒకళ్ళు కొడితే కనుక మరలా మనం తిరిగి మరలా కొట్టాలని చెప్పి చూస్తూ ఉంటాము. ఒకళ్ళు ఏదైనా ఒక మాట అంటే కనుక మరలా మనం వెళ్ళి వారిని పది మాటలు అనాలి అనేటటువంటి అని అనుకునేటటువంటి లోకంలో మనం ఉంటే, కానీ యేసుక్రీస్తు ప్రభువారంట ఎవరిని ఏమనలేదంట. ఆయన తిట్టినా కొట్టినా దేవుడే చూసుకుంటాడు అంటున్నాడు. మీరేమి చేయించున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించి ప్రభువా అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తున్నాడు వాళ్ళ కోసం. అంత అవసరం ఏంటంటే దేవునికి హాయిగా వెళ్ళి సింహాసనం మీద కూర్చోవచ్చు కదా, అంత అవసరం ఏముంది యేసుక్రీస్తు ప్రభు వారికి కదా? అంత అవసరం ఏముందండి? కానీ దేవుడు మనల్లో మానవులను దేవుడు ఒక శ్రేష్ఠులుగా ఎంచాడు అన్నమాట. జంతువులకు దేవుడు ఆ శ్రేష్టతను ఇవ్వలేదు, పక్షులకు దేవుడు ఆ యొక్క ఉన్నత స్థానం ఇవ్వలేదు. కానీ మనుషులైనటువంటి మనకి దేవుడు ఏం చేశాడు? ఒక మంచి స్థానమును మన ఈ లోకంలో మనం ఇచ్చాడు. కాబట్టి ఆయన మనల్ని ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాడు. అలాగే మనం కూడా మన శత్రువులు కనుక మనకు మిత్రులు కావాలంటే కనుక మనలో సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి, ప్రియ దేవుని బిడ్డ క్షమించే గుణం ఉండాలి. ముఖ్యంగా ఈ శత్రువును క్షమించే గుణం ఉండాలి. ఒకటి తప్పు చేశారు మన పట్ల, వాళ్ళు చేశారు తప్పే, అది అది దేవుడు చూసుకుంటాడు. కానీ ఈ రోజుల్లో పగ పెట్టుకొని మరలా ఎప్పుడు నాకు సమయం వస్తుందా వాళ్ళ మీద పడదాం, మనం వాళ్ళకి మరలా మనం చేద్దాము, ఏమంటే వారికి మరలా ఒక బాధ కలిగిద్దాము అనేటువంటి ఆ యొక్క ట్రాన్స్ ఆఫ్ మైండ్లోనే వాళ్ళు ఉంటున్నారే. కానీ దేవుడు ఎలా ఉన్నాడు ఈ లోకంలో, ఎలాగ సాతాను జయించాడని చెప్పి వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. అదే అంటాడు దేవుడు, మీ ప్రవర్తన మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ ప్రవర్తన మంచిదైతే కనుక మీరు మంచి ఫలమే మీరు తీసుకుంటారు. ఏదైతే విత్తుతారో అదే మీరు కోస్తారు అంటాడు దేవుడు. మనం మంచిని విత్తితే కనుక మనం మంచిని కోసుకుంటాం, అదే చెడుని విత్తితే కనుక నరకం నరకం మనం సంపాదించుకుంటూ ఉంటాం. కాబట్టి నీ శత్రువును కూడా నువ్వు ప్రేమించేటటువంటి గుణం ఉండాలి కదా. చేస్తూనే ఉంటారు సాతాను యొక్క శోధన వలన సాధారణ అనేక మనుషుల దూరి మనం పనిచేసే చోట లేదా ఆఫీస్లో, ఏమండి మనం ఏదైనా వ్యాపారం చేసే చోట అనేకుల వలన మనకి ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. మరి గలిబిలి అనేది కొంచెం ఉంటూ ఉంటుంది. అయినా వాళ్ళు ఏం చేయాలంటే మనం క్షమించాలి. దేవుడిని బట్టి మనం క్షమించాలి, అంతేగాని వాళ్ళని బట్టి కాదు, వాళ్ళ కుటుంబాన్ని బట్టి కాదు. వాళ్ళు మనకేం అవ్వరండి. కానీ మనం ఎవరిని బట్టి మనం క్షమించాలంటే దేవుణ్ణి బట్టి మనం క్షమించాలి. యేసుక్రీస్తు ప్రభువు ఎలాగైతే క్షమించాడు అందరినీ, వాళ్ళెవరో కూడా ఆయన పరిచయం లేరు. ఆయనకి వాళ్ళకి ఎవరికి కూడా దేవుని యొక్క గొప్పతనం వాళ్ళకి తెలియదు. అయినా వాళ్ళు ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభువు క్షమించాడు. అలాగే మనం కూడా ప్రియ దేవుని బిడ్డ క్షమించాలి, ప్రతి ఒక్కరిని మనం క్షమించాలి కదా. క్షమాపణ ఈరోజు నీకు ఉంటే కనుక, క్షమాపణ అనేది దేవుడు నీ యొక్క ప్రవర్తనలో ఆయన చూస్తే కనుక అప్పుడు దేవునికి ప్రీతికరంగా ఉంటూ ఉంటుంది. ఎవరైతే నిన్ను కొడుతూ ఉన్నారో, ఎవరైతే నిన్ను అవమానపరుస్తున్నారో, వ్యాపారం చేసే చోట గలిబిలి చేస్తున్నారో, గొడవ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేశాడు? మార్చి వేసి వారి యొక్క మనసును మార్చి మరి వారి ద్వారానే కార్యాలు జరిగించాడు. కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి అన్ని జనులను కొంతమంది కొన్నిసార్లు అన్ని జనులను మన కోసం దేవుడు వాడుకుంటాడు. మనకేదో ఒకటి కావాలనుకున్నాం అనుకోండి, కొంత కొన్నిసార్లు అన్ని జనులను మన వాడుకుంటాడు దేవుడు. వారి ద్వారా మన సహాయం కలుగ చేస్తూ ఉంటాడు. వాళ్ళ మన శత్రువులే అయినా మనకేం చేస్తుంటారు? దేవుడు వారి యొక్క మనసును మార్చి, దేవుడు వారి యొక్క హృదయాలు మార్చి మనకి వాళ్ళ మిత్రులుగా చేసి మనకి సహాయకరంగా దేవుడు అనుకూలంగా చేసేటటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రతిదీ కూడా దేవుడు అనుకూలంగా మనకు చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ దేవులారా, మీ ప్రవర్తన మీరు చూడండి, దేవునిలో మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.